Hello, I'm Doctor M G V Aditya, consultant neurologist, Care Hospital, Visakhapatnam. ఈరోజు మనం fits గురించి తెలుసుకుందాం. ఇప్పుడు fits రావడానికి గల కారణాలు చూద్దామండి. సో fits నవజాతి శిశువుల నుంచి వృద్ధుల వరకు చాలా అనేక కారణాలు ఉంటాయండి. ఫస్ట్ నవజాత శిశువులు, అప్పుడే పుట్టిన శిశువుల్లో అయితే కనుక షుగర్ తగ్గిన అంటే హైపోగ్లైసీమియా, లేకపోతే డెలివరీ అప్పుడు వాళ్ళకి కరెక్ట్గా ఏడకపోయినా అంటే ఊపిరి కరెక్ట్గా అందకపోయినా, సో దాన్ని హైపాక్సియా అంటాం. ఈ రెండు నవజాత శిశువుల్లో కామన్గా వస్తాయి. అలా కాకుండా కొంతమందికి ఇన్ఫెక్షన్, పుట్టిన వెంటనే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా నవజాత శిశువుల్లో నియోనేట్స్లో fits వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ కొంచెం వయసు పెరిగే కొద్దీ నెక్స్ట్ కామన్ కాజెస్ ఏంటంటే కొంతమందికి జెనెటిక్ కాజెస్ కొన్ని ఉంటాయండి fits రావడానికి. ఆ జెనెటిక్ కాజెస్లోని కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ సమంగా అవ్వకపోవడం వల్ల ఎపిలెప్టిక్ ఎన్సెఫలోపతీస్ అని కొన్ని ఉంటాయండి. సో వాళ్ళలో ఏంటంటే పేషెంట్ చిన్నపిల్లలు జర్క్స్ లాగా రావడం, ఒకేసారి జర్క్స్లా వచ్చి కాలు చేతులు ఇలా ముడుచుకొని ఉండిపోవడం కానీ ఇవన్నీ అవుతుంటాయండి. సో ఆ ఎపిలెప్టిక్ ఎన్సెఫలోపతీస్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేస్తే కనుక చిన్నపిల్లల గ్రోత్కి కానీ వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ కొంచెం బెటర్గా ఉంటారు. నెక్స్ట్ ఒక four to five years age ఆ ఏజ్ గ్రూప్లో అయితే కనుక next common causes infections. Infections అంటే కనుక టీబీ అంటే ట్యూబర్క్లోసిస్ కానీ, లేకపోతే సిస్టిసర్కోసిస్. సిస్టిసర్కోసిస్ అంటే బద్ద పురుగు అంటాం. సో అవి మనం అన్కుక్డ్ ఫుడ్స్ లేకపోతే పార్షలీ కుక్డ్ ఫుడ్స్ కరెక్ట్గా కుక్ చేయకుండా వాష్ చేయకుండా వెజిటేబుల్స్ని ఇవి తిన్నవాళ్ళు సిస్టిసర్కోసిస్ అనే ఒక బద్ద పురుగు ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. దానివల్ల కూడా fits రావచ్చు. అలా కాకుండా కొంతమందికి చిన్నపిల్లల్లో బ్రెయిన్ ట్యూమర్స్, చిన్నపిల్లల్లో వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్నా కూడా fits అనేవి రావచ్చు. నెక్స్ట్ కొంచెం యుక్త వయసు వచ్చేసరికి అంటే ఒక టెన్ టు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు జనరల్గా fits రావడానికి కారణం నెక్స్ట్ జెనెటిక్ కాజెస్ ఉంటాయి. జెనెటిక్ కాజెస్లో కూడా కొంతమందికి రేర్గా fits అంటే ఎప్పుడో నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఇయర్లీ ఒకసారో fits వస్తూ ఉంటాయండి. సో ఆ fits అనేవి ఆ జెనెటిక్ కాజెస్ ఉండేవి కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. కొంతమందికి ఏమవుతుందంటే మయోక్లోనిక్ జర్క్స్ అని వస్తాయి. జస్ట్ తుళ్ళు పడినట్టు కొంచెం జర్క్స్ లాగా వచ్చి చేతుల్లో వస్తువులు పడేయడం, ఐస్ బ్లింక్ చేస్తూ ఉండిపోవడం, ఇవి కూడా ఫిట్స్లో కొన్ని రకాలు. నెక్స్ట్ ఓల్డ్ ఏజ్లో, ఓల్డ్ ఏజ్ కానీ యంగ్ ఏజ్లో అంటే ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లోని కామన్గా ఇన్ఫెక్షన్స్ అండి. ఇందాక మనం మాట్లాడినట్టు ట్యూబర్క్లోసిస్ కానీ లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవి ఫిట్స్కి గల కారణాలు. అలా కాకుండా కొంచెం పెద్ద వయసులో అంటే more than forty fifty years వాళ్ళలోని కామన్గా fits రావడానికి గల కారణాలు షుగర్ ఉంటే షుగర్ డౌన్ అయినా షుగర్ ఎక్కువైనా కూడా fits రావచ్చు. అలానే బ్రెయిన్ ట్యూమర్స్, బ్రెయిన్ ట్యూమర్స్ అంటే లోపల ఏమైనా కణితుల్లాగా బ్రెయిన్లో కణితులు ఉన్నా కూడా బ్రెయిన్లోని ఇంకేమైనా ట్యూమర్స్ లాగా ఉండేవి కూడా ఫిట్స్కి గల కారణాలు. అలానే కొంచెం పెద్ద వయసులో స్ట్రోక్ అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా, బ్రెయిన్లో బ్లీడింగ్ అయినా కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో ఇవన్నీ డిఫరెంట్ కాజెస్ ఫర్ స్ట్రోక్. అలా కాకుండా కొంతమందికి రేర్గా ఆటో ఇమ్యూన్ ఎన్సెఫలైటిస్ అంటారు. ఆటో ఇమ్యూన్ ఎన్సెఫలైటిస్ అంటే కొన్నిసార్లు మెదడు వాపు వస్తుందండి. మెదడు వాపు రావడం వల్ల కూడా ఫిట్స్ వస్తాయి. ఇంకా స్పెషల్ కేసెస్ అంటే ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీలో ఆడవాళ్ళు అయితే కనుక బీపీ ఎక్కువ అవడం వల్ల, లేకపోతే ప్రోటీన్ ఎక్కువ లాస్ అవ్వడం వల్ల కిడ్నీ నుంచి కొంతమందికి అది దాన్ని ఎక్లాంప్సియా అంటామండి. ఎక్లాంప్సియా ప్రెగ్నెన్సీ సమయంలో కానీ డెలివరీ సమయంలో కానీ ఆడవాళ్ళకు కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అవన్నీ మనం ఆ కాజెస్ని ఏజ్ బట్టి ఇన్వెస్టిగేట్ చేసి ఐడెంటిఫై చేయాలండి. ఎందుకనంటే ఫస్ట్ మనం కాజ్ని ట్రీట్ చేస్తే ఫిట్స్ అనేవి చాలామందికి తగ్గుతాయండి. సో ఓన్లీ ఫిట్స్ మందులు వాడితే కనుక కొన్నిసార్లు ఫిట్స్ కంట్రోల్ అవ్వకపోవచ్చు. ఎందుకు వచ్చిందో ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ ఇస్తే కనుక ఫిట్స్ నయమయ్యే అవకాశాలు ఉంటాయి.